Hi friends, welcome back to our YouTube channel. పార్లమెంటరీ స్థాయి సంఘం అంటే పార్లమెంటరీ కమిటీ ఒక సిఫారసును అయితే పార్లమెంటుకు తెలియజేయడం జరిగింది. ఎన్టీఏ కండక్ట్ చేస్తున్నటువంటి ఎగ్జామ్స్పై దానికి సంబంధించిన విషయాలన్నీ కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఖచ్చితంగా వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసి పెట్టుకోండి. ప్రవేశ పరీక్షలకు రాత రాత విధానమే మేలు. పార్లమెంటరీ కమిటీ సిఫారసు, ఎన్టీఏ తీరుపై అసంతృప్తి. ప్రవేశ పరీక్షలను రాతపూర్వక విధానంలో నిర్వహిస్తే మంచిదని పార్లమెంటరీ కమిటీ అభిప్రాయపడింది. యూపీఎస్సీ, సిబిఎస్ఈ బోర్డులు ఎలాంటి పేపర్ లీకుల బెడద లేకుండానే సమర్థంగా రాత పరీక్షలు రాతపూర్వక పరీక్షలు జరుపుతున్నందున అలాంటి విధానాన్ని పాటించడం మేలని ఎన్టీఏకు సూచించింది. పెన్ను పేపర్ విధానంలో పరీక్ష పేపర్ల లీకుకు అవకాశం ఉందని, అదే కంప్యూటర్ ఆధారిత పరీక్షలు జరపాలనుకుంటే ఎవరూ కనిపెట్టలేని రీతిలో హ్యాకింగ్ చేసే అవకాశం ఉంది. అందువల్ల తగిన జాగ్రత్తలు తీసుకుని లిఖితపూర్వక విధానాన్ని అమలు చేయడమే మంచిదని అభిప్రాయపడింది. కాంగ్రెస్ ఎంపీ దిగ్విజయ్ సింగ్ ఆధ్వర్యంలో విద్య, మహిళా, శిశు సంక్షేమం, యువజన వ్యవహారాలు, క్రీడలపై ఏర్పాటైన పార్లమెంటరీ స్థాయి సంఘం తాజాగా సమర్పించిన నివేదికలో ఈ విషయాలను ప్రస్తావించడం జరిగింది. ఒకవేళ మాకు పెన్ పేపర్ అనేది కరెక్ట్ కాదని కంప్యూటర్ ఆధారిత పరీక్షనే నిర్వహించాలనుకుంటే ప్రైవేటు సంస్థల సెంటర్లలో అవకాశం ఇవ్వకూడదని స్పష్టం చేసింది. కేవలం ప్రభుత్వ సంస్థల సెంటర్లలోనే నిర్వహించాలని తెలిపింది. గత ఆరేళ్లలో ఎన్టీఏ ఫీజుల రూపంలో మూడు వేల ఐదు వందల పన్నెండు పాయింట్ ఎనిమిది ఎనిమిది కోట్లను వసూలు చేసింది. అందులో మూడు వేల అరవై నాలుగు పాయింట్ ఏడు ఏడు కోట్లను ఖర్చు చేసిందని నిన్న ఇచ్చినటువంటి నివేదికలో ఉంది. ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అయితే మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. Thank you.